ఇక మొదలెడదామా?
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మనం ఫైనల్గా అంతకుముందు రోటావేటర్ వేసున్నాం కాబట్టి ఎప్పుడైతే కేజిల్స్ అయితే ఒక వాల్ తొక్కిద్దామని అయితే పోతా ఉన్నాం అనమాట. సో మనం కేజిల్స్ ఎలా వేస్తాము ఏంటి, దాని బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా ఇప్పుడైతే చూద్దాం అనమాట. సో వాటరు, డ్రైవరు టిఫిను, ఏడైనా బొంగులు పడితే వేసుకునేదానికి పార. సో ఇప్పుడైతే మనం యుద్ధానికైతే రెడీ అవుతా ఉన్నాం. సడన్గా బండి వచ్చింది కాబట్టి మనమైతే ఎవరిని పెట్టుకోవట్లేదు. సో ఇప్పుడైతే వెళ్ళి దాని బెనిఫిట్స్ అయితే చూద్దాం అనమాట. రోటావేటర్ వేస్తున్నాం కాబట్టి ఎక్కడెక్కడ తెగచ్చు తెక్కపోవచ్చు అలాగైతే ఉంటుందన్నమాట. సో దానికోసం అయితే మనం ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు ఒకసారి కేజీల్స్ ఒకసారి కానీ కేజీల్స్ కానీ వేసేస్తే మన దాంట్లో ఉన్న గడ్డి మొత్తం మురిగిపోద్ది. దానికోసం అయితే ఇప్పుడైతే మనం ట్రాక్టర్ అయితే పిలిపించామన్నమాట. ఆల్మోస్ట్ మన దాంట్లో ఒక ట్రాక్టర్ అయితే ఎంటర్ అయిపోయింది. సో మనమైతే ముందు డ్రైవర్కి టిఫిన్ అయితే ఇచ్చేస్తాం అనమాట. టిఫిన్ ఇచ్చేసి మనమైతే తొక్కడానికి అయితే ట్రై చేస్తున్నాము. మనమైతే కేజీల్స్ అయితే దింపేసామన్నమాట. సో ఇప్పుడైతే పరిస్థితి అయితే చూడాలా ఎట్లా ఉంటుంది ఏందని అయితే. ఆల్మోస్ట్ మనోడు కేజీల్స్ అయితే వేస్తా ఉన్నాడు అనమాట. ఏడైనా దిగబడుతుందా ఏంటనేది అయితే టెస్ట్ చేసుకుంటా వస్తూ ఉన్నాడు అనమాట. సో ఇప్పుడు మనం కూడా ఆ విజువల్స్ అయితే చూస్తున్నాం. వాడైతే కొద్దిగా దిగబడిందని చెప్పేసి యువతలైతే వచ్చేస్తున్నాడు. సో అయినా పర్లేదు, మనం ఎట్లా ఒకటైతే దాన్ని అయితే చేసేస్తాం కాబట్టి ఆ ఇబ్బంది కూడా ఏమీ లేదనమాట. మనం రోటావేటర్ వేయడం వల్ల అక్కడక్కడ గడ్డి అనేది తెగిపోద్ది. ఇప్పుడు మనం కేజీస్తో తొక్కడం వల్ల ఏమవుతుందంటే అది బాగా మురిగి మన కైలకు కూడా మంచి సత వచ్చేదానికి కూడా ఛాన్స్ ఉందన్నమాట. సో దానికనైతే మనం అయితే ఇప్పుడు ముందుగా కేజీల్స్ ఒక వాళ్ళు కానీ రెండు వాళ్ళు కానీ తొక్కడానికి అయితే మనం చూసేది దేనికంటే దానికనే అనమాట. సో దీంతోపాటు మనకి ఏ విధంగా నీళ్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అనేది అయితే మనమైతే దాన్ని అయితే గమనించాలా. నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల కూడా మనకైతే ఇబ్బంది వస్తుంది. సో నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల కేజీల్స్ పై పైనే తిరిగేస్తుంది. సో అలా తిరగడం వల్ల కూడా మనకే లాసు. సో నీళ్లు కూడా మనం లిమిట్లో పెట్టుకొని అయితే మనం చేయడం అయితే మంచిదనమాట.
ఎక్కడైనా మిర్రున్నా కూడా తెలిసిన డ్రైవర్కి మనమైతే చెప్పాల్సిన అవసరం లే. ఇప్పుడు అక్కడ మిర్రు ఉందనేసి ఆల్మోస్ట్ ఆయన ఆ వెనక్కి వెళ్ళి ఆ మిర్రునైతే తీయడానికి అయితే ట్రై చేస్తున్నాడు అనమాట. సో మనం కేజీలు చేసేటప్పుడు మాన్ లాగేటప్పుడు అయితే మనకి తెలిసిన సేద్యం తెలిసిన డ్రైవర్ ఉంటే మంచిది. అలా లేకపోవడం వల్ల కూడా మనకి రిస్క్ అవుద్ది అనమాట. సో మనం ఎప్పుడు కూడా కేజీలు చేసేటప్పుడు మాన్ లాగేటప్పుడు అయితే కంపల్సరీగా తెలిసిన వ్యక్తిని, తెలిసిన ట్రాక్టర్ని మాత్రమే పిలిస్తే మంచిదనమాట. మంచిగా కూడా నీకు అది అయిపోద్ది కాబట్టి మనకి పెద్ద రిస్క్ లేకుండా కూడా ఉంటుంది. ఈ కైలు అయితే మరీ పలసనగా ఉందన్నమాట. మరీ ఈ విధంగా ఉంటే కొద్దిగా నీకు కేజీల్స్ ఆడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. కనీసం కొద్దిగా నీళ్ళు అనేది ఉంటే కొద్దిగా బాగా పెళ్ళ కూడా నీకు నలిగిపోయేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది అనమాట. మరి ఈ విధంగా నీళ్ళు లేకుండా ఉండడం వల్ల కూడా ఇబ్బంది అనేది కంపల్సరీగా ఉంటుంది. మనమైతే దగ్గరుండి అయితే మూల మూల గినాలకి కంపల్సరీగా గెనుము సైడ్ వెళ్ళేటప్పుడు అయితే మనమైతే చెప్పుకుంటూ అయితే గెనువాన రమ్మని చెప్పి అయితే మనమైతే చెప్తున్నాం అనమాట. ఎందుకంటే మనం గెనువాన ఉండడం వల్ల కూడా మనకి మంచి ఇది కూడా వస్తుంది. ఇతను మస్తాన్ అనమాట, మా ఊరే ఇతను. మహేంద్ర ట్రాక్టర్ అయితే ఉంది. సో సేద్యం అనేది మనం చెప్పకుండానే గెనువాన వెళ్ళడం అలా ఇలా అయితే చేస్తూ ఉన్నారు. సో సేద్యం తెలిసిన ట్రాక్టర్లో ఉండడం వల్ల కూడా మనకి మంచిగా అయితే జరగద్ది. సో మనం ఎప్పుడు కూడా పిలిచేటప్పుడు తెలిసిన వ్యక్తిని అయితే పిలవడం అయితే మంచిదనమాట. సో ఇతను అడుగుతున్నాడు, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మళ్ళీ ఇంకో వాళ్ళు దొక్కమంటావా, ఏడైనా మిస్ అయినా కూడా చెప్పు, నాకు చెడ్డ పేరు అయితే రాకూడదని ఆపైతే అడిగాడు. సో నీకు ఎట్లా అనిపిస్తే ఆ విధంగా తొక్కని నేనైతే సజెషన్ చేశానన్నమాట. సో మనకి ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా మనకి ఎక్కడా బాగలేదు అని క్వశ్చన్ చేయడానికి లేకుండా ఆల్మోస్ట్ అయితే అతను అనుకున్న విధంగానే తొక్కుతున్నాడు అనమాట. మనకి ఎక్కడ ఇబ్బంది కూడా ఏం కలగనీయకుండా అయితే చేస్తున్నాడు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో కానీ నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై జవాన్ జై కిసాన్. మీ రైతు బిడ్డ శిరీష్.